తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయాలనే ఒక డిటర్మినేషన్తో ప్రభుత్వం పోలీస్ శాఖకు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే రిలెంట్లెస్ ఎఫర్ట్స్ పెట్టడం మూలంగా సోఫార్ మనము మన రాచకొండ కమిషనరేట్లో 403 అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. 403 నంబర్ ఉన్న ఈ నంబర్తో ఉన్నటువంటి నేరస్తులను ఇప్పటివరకు అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో 148 accused are from different states. వేరే స్టేట్ నుంచి డిఫరెంట్ స్టేట్స్లో పనిచేస్తున్న ఉండి ఆపరేట్ చేస్తున్నటువంటి వాళ్ళని కూడా టీమ్స్ పంపించి వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ విధంగా నెట్వర్క్ మనం బిల్డప్ చేసినప్పుడు డిఫరెంట్ సోర్సెస్ నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతున్నవి ఇటువంటి డ్రగ్స్ కానీ లేక కాంట్రాబాండ్ ఏదైనా సరే దాని మీద ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము వర్కౌట్ చేస్తున్నాం. దీంట్లో భాగంగా ఒక రాజస్థాన్ నుంచి వచ్చేటువంటి ఒక 2 మెంబర్ గ్యాంగ్ ఇది. ఇందులో ఒక అక్యూజ్ని మనం పట్టుకున్నాం. లోకేష్ భరత్ అనే అతను రాజస్థాన్ నుంచి తీసుకొచ్చినటువంటి 7 కేజీల ఓపియం, అలానే 2 కేజీ పాపీ స్ట్రా ఈ అతని దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. ఇది టోటల్ వర్త్ 1 క్రోర్ వరకు ఇంటర్నేషనల్ మార్కెట్లో ఉంటుంది. దీంట్లో ఇతను ఫస్ట్ టైం చేసిన నేరం కాదు, ఇంతకుముందు కూడా ఒకసారి నేరం చేశాడు. ఆగస్ట్ నెలలో చెన్నై వెళ్తూ వెళ్తూ హైదరాబాద్ కాచిగూడ రైల్వే స్టేషన్లో ఒక పర్సన్ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంకొక ఇతన్ని హ్యాండ్లర్ ఎవరైతే ఉన్నారో జగదీష్ గుజ్జర్ అని ఉన్నాడు. ఆయన ఇతను తెలియకుండా పలానా వాళ్ళు వచ్చి కలుస్తారు అనే కోడ్ విధానంలో ఏర్పాటు చేసుకొని అతని దగ్గర నుంచి రిసీవ్ చేసుకుని వెళ్తుంటాడు. అట్లా ఇప్పుడు ఇతన్ని మేము పట్టుకున్న తర్వాత కీసర దగ్గర కుందన్పల్లి ఓఆర్ఆర్ దగ్గర పట్టుకున్న తర్వాత అతన్ని ఇంట్రాగేషన్లో తెలిసింది ఏంటంటే ఈ ఒకసారి 2 కేజీది కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ 7 కేజీ ఉన్నటువంటి ఓపియంని తీసుకొచ్చి ఇక్కడ దీనికోసం అమ్మడానికి అని తీసుకోవడం జరిగింది. ఇతను బేసికల్లీ రాజస్థాన్లో ఉంటాడు. రాజస్థాన్లో చిత్తోర్గఢ్ ప్రాంతంలో ఉండడం జరుగుతుంది. అతనితో పాటు ఉన్నటువంటి జగదీష్ను ఇతను కాంటాక్ట్లో రావడం జరిగింది. ఎందుకంటే ఇతను ఒక బ్యాంక్, ఒక హోటల్లో మేనేజర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఆ హోటల్ క్లోజ్ అయింది. ఉదయపూర్లో గోల్డెన్ పామ్ హోటల్ ఉన్నది. అందులో మేనేజర్గా పనిచేస్తున్న వ్యక్తి హోటల్ క్లోజ్ అయిపోవడము, మేనేజ్మెంట్ మారడం, ఇంకో మేనేజ్మెంట్ వెళ్ళడం, ఇతని ఉద్యోగం పోవడం.
చేస్తాను. మీరు కూర్చోండి.